శ్రీం శ్రీ అయి నమః. కలౌ వెంకటనాయక. ఆ వెంకటేశ్వరుని కరుణాకటాక్షం చేత ప్రజలందరూ సుఖ శుభ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మనందరి కార్యక్రమం అయినటువంటి శ్రీలక్ష్మి ఆకర్షణ అనే భక్తి పూర్వకంగా సమర్పిస్తున్నటువంటి మీ ctv సరికొత్త కార్యక్రమంలోకి మీ అందరికీ స్వాగతం. ఘనమైన వైభవపేతమైన లక్ష్మీకరమైన స్వాగతం. ఇందులో నేను చెప్పే విధానాలు ఖర్చు లేనివి, ఎప్పటి మాదిరిగానే మనస్సుకు ప్రశాంతతని నెమ్మదిని ఇచ్చేవి, సత్వగుణ ప్రధానమైనటువంటి ఆ శ్రీ మహాలక్ష్మిని మన జీవాధారం ప్రాణాధారమైనటువంటి ఆ తల్లిని మనం ఎలా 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 పూజించుకోవచ్చు, ఏం చేయొచ్చు, ఎలా ఎలా విధానాల్లో మనం ఆ తల్లికి చేరువ కావచ్చు అనేటటువంటి విశేషాలని మీ ముందుంచబోతున్నాను. తప్పకుండా ఈ స్లాట్ని కూడా మీరు ఆదరిస్తారని, శ్రీ లలిత వైభవంలాగే దీన్ని కూడా ముందుకు తీసుకువెళ్తారని అనుకుంటున్నాను. ఇవాళ నేను చెప్పబోతున్న అంశం ఏంటంటే, ఆ లక్ష్మిని మన మన వైపుకి సుముఖీకరణము అంటే మనల్ని చూసేటట్టుగా చేసుకోవటం, మన ఇంటికి రప్పించటం, మనం ఉండే నెలవు, నెలవంటే తావంటే ఇల్లండి, మనం ఉండే చోటికి రప్పించటం, ఆకర్షించటం, మన వైపుకి తిప్పుకోవడం, సుముఖీకరణం చేసుకోవడం ఎలా? అలాగా ప్రకృతిలో లీనమైపోయినటువంటి ఆ లక్ష్మీ కళని మన ఇంటి వైపుకి తిప్పుకునేలా ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఏ పద్ధతుల్లో మనం చేసుకుంటే ఆ లక్ష్మి ప్రాతర్వేళ ప్రాతర్వేళ వచ్చేటటువంటి ఆ లక్ష్మీ కళ మన ఇంట్లోకి ఎలా ల లభింప చేసుకోవాలి అనే దాని గురించి చెప్పబోతున్నాను. తప్పకుండా ఈ వీడియోని కూడా లైక్ చేస్తారని ఆశిస్తూ ఇక చెప్తాను వినండి. ఈ లక్ష్మీదేవిని మనం ఎలా పూజించాలి, ఏం చేయాలి అని అన్నీ మాట్లాడుకుంటున్నాం. అస్సలు మనం ఇంట్లోకి ఎలా రప్పించుకోవాలి, ఇంట్లోకి మన ఇంట్లోకి పాజిటివ్ ఫోర్స్ ఎలా రావాలి, మన ఇంట్లోకి ఆ విశ్వాంతరాళాల్లో ఉండేటటువంటి ఆ శ్రీ మహాలక్ష్మి, కనకలక్ష్మి, ఆ కనక మహాలక్ష్మి ఎలా రావాలి, ధన కనక వస్తు వాహనాది ఐశ్వర్యాలతో కూడిన అష్టభోగ సహితమైనటువంటి అష్టలక్ష్మీ స్వరూప మహాలక్ష్మీదేవిని ఎలాగ మన వైపుకి రప్పించుకోవాలి, మన వైపుకు చూసేటట్టు చేసుకోవాలి అంటే మన పూర్వీకులు మన సంస్కృతిలోనే మొట్టమొదటే మన జీవన విధానంలో దాన్ని కలిపేశారండి. అలా చేసుకోవడానికి ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే సూర్యోదయ సమయంలో ఇంటి తలుపులు మూసి ఉండడం అనేది మంచిది కాదు. అంటే అర్థం ఏమిటి అంటే సూర్యోదయ సమయానికి ఇంటిలో ఎవరు లేస్తే వాళ్ళు తప్పకుండా వీధి తలుపు తీసి వీధి తలుపు తీసి కిటికీ తలుపులు తెరిచి, అట్లాగే ఆ తరువాత పెరటి తలుపు కూడా తెరిచి ఫ్రెష్ ఎయిర్, చక్కని గాలి, ఉదయపు గాలి, ఉదయ మారుతాన్ని ఇంట్లోకి వచ్చేలా చేసి మొత్తం శుభ్రంగా గాలి కదిలేలా చేయటం అనేది ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే అపార్ట్మెంట్ అయితే ముందర, ఇండివిజువల్ హౌస్ అయితే వాకిలి, తర్వాత మామూలుగా ఉండే ఇళ్ళు అయితే కళ్ళాపి, ఇట్లాగ ఏదో ఒక రకంగా గుమ్మాన్ని శుభ్రంగా కడుక్కొని, వాకిలిని, గుమ్మం దగ్గర ఉన్న వాకిలిని చక్కగా కడుక్కొని మీకు తోచిన ముగ్గేదో వేసుకొని ఒక తడిసినటువంటి వాకిలి, తడి తడిగా ఉన్న వాకిలిలో తెల్లటి ముగ్గు, ముగ్గుతో కూడిన వాకిలి, ముగ్గుతో కూడిన వాకిలి తెరిచి ఉంచిన ద్వారము శ్రీ మహాలక్ష్మికి ఆహ్వానం పలుకుతాయి. ఇది నూటికి వెయ్యి శాతం నిజం. కావాలంటే నా మాటలు నమ్మకండి, మీ ఇంట్లో పెద్దలుంటే అడిగి చూడండి, లేదా ఎవరైనా మీకు నమ్మకం ఉన్న వాళ్ళని అడిగి చూడండి. ఉదయాన్నే పొద్దు పొద్దున్నే మీరు లేచి తలుపులు తీసి కాసిన నీళ్లు చల్లి శుభ్రంగా ముగ్గు వేసి ఆ చల్లని మలయమారుతంలాగా వీస్తున్నటువంటి ఉదయపు గాలి, ఆ ముగ్గుతో కూడిన వాకిలి, తెరిచి ఉంచిన తలుపు, వీలైతే ఒక అగరుబత్తి ధూపము. చూడండి ఎంత మంగళకరమైన పాజిటివిటీని మనకి యూనివర్స్ నుంచి మన ఇంటిలోనికి రప్పిస్తుంది ఆ వాతావరణం. అటువంటి వాతావరణాన్ని మీరు మీ ఇంటిలో కలగజేసినట్లయితే ఆ శ్రీ మహాలక్ష్మి తప్పకుండా మీ ఇంటిలోకి ఆకర్షితురాలవుతుంది. ఆ ఆకర్షితురాలు అవ్వడానికే పూర్వీకులు గుమ్మాలకి పసుపు రాసేవారు పసుపు రాసేవారు అలాగే కుంకుమతో బొట్లు పెట్టేవారు, వరిపిండితో గుమ్మాల పక్కన ముగ్గులు పెట్టేవారు, పద్మపు ముగ్గులు పెట్టేవారు. అలాగా వీధి వాకిటిలో చక్కటి తెల్లటి ముగ్గులు పెట్టేవారు. ఎందుకు పెట్టేవారు అంటే ఇందుకేనండి. ఇంటి ముందర ముగ్గు ఉన్నటువంటి లోగిలి శ్రీ మహాలక్ష్మికి స్వాగతం పలుకుతూ ఉంటుంది. దానిని విడిచిపెట్టి అది దాటేసి ఆవిడ వెళ్ళదు.
తప్పకుండా మన ఇంటిలోకి వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అది నేను సృష్టించింది కాదండి, నేను ఉన్నదే చెప్పాను. ఇది మీరు కావాలంటే ఒక త్రీ మంత్స్ చేసి చూడండి, ఎక్కువ వద్దు, ఒక త్రీ మంత్స్ చేసి చూడండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా అదృష్టవంతులు. ఒక్కసారి చూడండి, మీరు ట్రై చేసి చూడండి. పొద్దు పొద్దుటే లేచి వీధి తలుపు తీసి, ఆ తరువాత కిటికీలు తీసి, తరువాత పెరటి తలుపు తీసి కాస్త చూసుకొని ఫ్రెష్ ఎయిర్ వచ్చేలా చేసి, ఇంటి ముందు ఓ నాలుగు నీళ్లు చిమ్మి, చక్కని ముగ్గేదో మీకు వచ్చిందేదో వేసి, అలాగా ఒక అగరబత్తోటి ఇల్లంతా చూపించేసి ఎక్కడో దగ్గర గుచ్చి, అలా ప్లెజెంట్ వాతావరణంతో ఒక త్రీ మంత్స్ మార్నింగ్స్ మీరు ఆహ్వా ఆవాహన చేసి చూడండి. ఆ శ్రీలక్ష్మిని ఇన్వొకేట్ చేసి చూడండి. అది కూడా చందనపు అగరబత్తి వెలిగించి చూడండి. మీ ఆర్థిక పరిస్థితులు, మీకున్న ఆదాయ అవసరాలు, తర్వాత అవకాశాలు, కొత్త నూతన మార్గాలు అన్నీ ఓపెన్ అవుతాయండి. మీకు ఉండేటటువంటి లేదు అనేటటువంటి అంశం ఏదైతే ఉందో అది నెమ్మది నెమ్మదిగా కనుమరుగవుతుంది. మీ జీవితంలో పెను మార్పులు సంభవిస్తాయి, అది కూడా శుభకరమైన మార్పులు. కనుక శ్రీ మహాలక్ష్మిని ఆకర్షించాలంటే ఇవి తప్పనిసరిగా ఉండాలి. కనుక తప్పనిసరిగా చేయండి. అట్లాగే శ్రీ మహాలక్ష్మి నివాసమై ఉన్నటువంటి తిరుమలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. తెల్లవారేసరికి మామిడి తోరణాలు, అదంటే అది వేరు కలియుగ వైకుంఠము. అట్లాగే మనం కూడా వారం వారం మామిడి కొమ్మ పెడితే నష్టమేమిటి? పెట్టి చూడండి. మీ జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో మీరే నాకు మెయిల్ చేస్తారు. ఒకసారి ప్రయత్నించి చూడండి. మీ జీవితంలో చక్కనైనటువంటి కాస్మిక్ ఎనర్జీని, విశ్వాంతరాళాల్లో ప్రవహించే పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి ఎలా వస్తుందో మీరే చెప్తారు. మీ జీవితంలో మార్పుల్ని స్వాగతించండి. అలాగే శుభకరమైనటువంటి ఉదయాలతో మీ జీవితంలో ఓ కొత్త రోజును ప్రారంభించండి. ఆ లక్ష్మీ కళని మీ ఇంట్లోకి రప్పించుకోండి. అట్లాగే లక్ష్మీ ఆకర్షణని చేస్తారని, తప్పకుండా మీ పరిస్థితులను మార్చుకుంటారని ఆశిస్తున్నానండి. ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ, మీ జీవితంలో ఉండేటటువంటి లేదు అనే రెండు అక్షరాలకి చోటు లేకుండా చెయ్యాలనే తపనతో మన ఛానల్ ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ, మీ అందరి మంచిని సదా కాంక్షించే మీ Ctv ఛానల్ శ్రీం శ్రీ అయి నమః.